Praise lord. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. ఇక్కడ ఒకటో రాజుల గ్రంథంలో ఉంటుందండి, 21 అధ్యాయంలో ఉంటుంది. ఎవరికంటే ఒక అతనికి ద్రాక్ష తోట ఉందండి. ఎవరికి? నాబోతుకు ఉందండి. నాబోతు ద్రాక్ష తోట ఉంటే అది ఎవరు రాజ్యకోటను ఆనుకున్నదంటే ఆహాబు రాజ్యకోటను ఆనుకున్నదండి. ఈ నాబోతుకి తన పితరులు ఇచ్చిన స్వాస్థ్యం అండి. అయితే అది ఇష్టపడి ఎవరు? ఆహాబు ఇష్టపడి ఆ ద్రాక్ష తోటను ఇష్టపడి ఎలాగైనా కైవసం చేసుకోవాలని, ఏమంటే నాబోతు అమ్మకపోయినా అతని మీద దొంగ సాక్ష్యాలు పెట్టి అతను చంపించి ఆ ద్రాక్ష తోటని కైవసం చేసుకున్నాడండి. కానీ ఇది గుర్తెరిగాడు ఎవరు? యెహోవా దేవుడు. ఎరిగి ఇతను చెబుతున్నాడు, ఏలీయాకు చెబుతున్నాడు, ఎక్కడైతే నాబోతులు రక్తాన్ని కుక్కలు నాకాయో అక్కడే నీకు నీ నీ భార్య రక్తం కుక్కలు నాకుతాయని. ఎందుకంటే అబద్ధ సాక్ష్యాలు పెట్టి చంపించాడు కదా, అందుకని కుక్కలు నాగుతాయి, నీ రక్తం కూడా కుక్కలు నాగుతాయని చెప్పేసి మాట్లాడాడండి. తన చూడండి చివరి కాలంలో ఒకవేళ నాబోతు అక్కడ చనిపోలేదు కానీ నాబోతు భార్య రక్తాన్ని కుక్కలు నాకాయి, తన పిల్లలు కూడా ఏమండి ముక్కలు ముక్కలుగా నరికేసినట్టుగా తర్వాత రాజ్యంలో ఎవరండి యెహూ ఆ సమయంలో యెహూ రాజు అవుతాడు. అక్కడ అతని పిల్లల్ని అతని భార్యని కూడా చంపితే కుక్కలు నాకినట్లుగా లేఖనా తెలియజేస్తా ఉండండి. మనం ఏదైతే విత్తనం విత్తుతామో అదే విత్తనం మన జీవితకాలం తర్వాత కాలంలో వస్తుందండి. మంచితనం అయిన విత్తనం వస్తే మంచితనం, సువాసన అనే విత్తనం వస్తే ఏదండి విత్తనం విత్తే సువాసన. చూడండి, ఏదైనా దేవుడికి సాధ్యమే, మనకు అసాధ్యం. కానీ దేవుడు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.